కూడా బ్రహ్మాండంగా రేటు పెరిగింది. అక్కడి నుంచి చుట్టుపక్కలంతా పెరిగే పరిస్థితికి వచ్చింది. ఒకప్పుడు హైదరాబాద్లో అబిడ్స్ సెంటర్, ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఎవరు వచ్చినా అబిడ్స్లో ఉండేవాళ్ళు. అందుకే ఆయన కట్టిన థియేటర్ కూడా ముప్పై ఐదు ఎంఎం సెవెంటీ ఎంఎం ఎన్టీఆర్ ఎస్టేట్ అబిడ్స్లో కట్టాడు. తర్వాత జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ వచ్చింది. తర్వాత జూబ్లీ హిల్స్ వచ్చింది. తర్వాత సైబరాబాద్ వచ్చింది. సైబరాబాద్ వచ్చిన తర్వాత అబిడ్స్ మర్చిపోయారు. ఇప్పుడు హైదరాబాద్ ఏదో పాత నగరం అయిపోయింది. అంటే ఈరోజు రాబోయే రోజుల్లో విజయవాడ, గుంటూరు ఉన్న, తెనాలి ఉన్న ఫ్యూచర్ సిటీ అమరావతి. ఇది seat of power, seat of governance. ఇది గవర్నెన్స్ ఇక్కడి నుంచి రన్ అవుతుంది. ఇది అయిన తర్వాత మొత్తం పెరగకపోతే మనం కూడా ఇది ఒక మున్సిపాలిటీ మాదిరిగా ఉంటుంది. మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. దీనికి విలువ పెరగాలంటే కంటిన్యూగా సపోర్టింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలి. హైదరాబాద్ ఇన్నర్ రింగ్ రోడ్ వచ్చింది, ఔటర్ రింగ్ రోడ్ వచ్చింది, సిటీ నుంచి కొన్ని రోడ్లన్నీ కనెక్టివిటీ వచ్చాయి. అక్కడ సరిగా చేయలేకపోయాం, బిల్డింగ్లన్నీ కట్ చేయలేం కాబట్టి. ఇక్కడ బిల్డింగ్లు కట్ చేయాల్సిన అవసరం లేదు, ప్లెయిన్ ల్యాండ్ ఉంది. సింగపూర్ ఇచ్చిన ప్లానింగ్ మీరు చూస్తే one of the best plan. Seed capital, seed, దీని తర్వాత ఏరియా, ఈ ఏరియా కోర్ క్యాపిటల్, ఆ తర్వాత ఏరియా మొత్తం కలిసి సిఆర్డిఏ ఏరియా మొత్తం రీజియన్ తీసుకొచ్చారు. దానికి ఏడు రాజధానులకు మన రో మన రాజధాని నుంచి ఏడు రోడ్లు పోతాయి డిఫరెంట్ స్టేట్స్. ఇవన్నీ కూడా మనకు రాబోయే రోజుల్లో చాలా ఉపయోగపడతాయి. నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడుండే రైతాంగం నెక్స్ట్ లెవెల్కి మీరు ఆలోచించాలి. ఇక్కడ మీ ఎంపీ ఉన్నాడు. మీ ఎంపీ ఒకసారి మీ మారిగానే ఒక సాధారణ కుటుంబంలో పుట్టాడు, నా మారిగానే చదువుకున్నాడు.